సో గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Thank you for coming. And మనకి actually 16th April night, midnight ఒక హౌస్ బ్రేకింగ్ జరగడం జరిగింది ఇక్కడ బొల్లవరంలో, ప్రొద్దుటూరులో. సో దాని వరకు 17th ఏప్రిల్లో మేము త్రీ టౌన్ లిమిట్స్లో కేసు కట్టాము. దానిలో సెక్షన్ 331 BNS కింద కేసు కట్టాము. After that, under the guidance of SP Ashok Kumar sir, Kadapa, మేము ఒక త్రీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో CI 3 town Govindareddy and SI 2 town Dhananjay and SI rural Proddatur. For detection we have kept three teams. దాంట్లో ఎంటైర్ మనకి రిపోర్ట్ అయిన వెంటనే we have taken action and CCTVs search చేసాము. అండ్ ఆల్సో పవర్ డంప్ తీసుకోవడం జరిగింది. అండ్ అనాలిసిస్ చేయగా we have identified one car which is suspicious in the Proddatur. దానిలో ఫైవ్ పీపుల్ కూడా ఐడెంటిఫై అయ్యారు. దానిలో ఫొటోస్ కూడా we have collected. And after that ఒక సస్పీషియస్ ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ అయింది. That was being traced to Karnataka, Belgaum. So immediate గా హ్యూమన్ ఇంటెలిజెన్స్ మన లోకల్ ఇంటెలిజెన్స్ తో కనుక్కుంటే, ఎంటైర్ ఫాలోఅప్ చేసిన తర్వాత ప్రొద్దుటూరు అవుట్స్కట్స్ లో వీళ్ళు తిరుగుతున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈరోజు మార్నింగ్. దాని మేరకు ఫోర్ మెంబర్స్ సస్పీషియస్ గా తిరుగుతుంటే మనం అరెస్ట్ చేశాము. చేసిన తర్వాత ఈ రోజు కస్టడీలోకి తీసుకొని we have entirely interrogated. Approximately 23.4 tolas gold అంతా రికవర్ అయింది. And approximate value at the moment is 20 lakhs. And వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. And also one of the associate, దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఫోర్ మెంబర్స్ మనకు ఆల్రెడీ దొరికారు. దీనిలో one of the associate is yet to be caught. దానికోసం స్పెషల్ టీమ్ ఒకటి ఫామ్ చేసాము already. From today again they'll search the same person. And also వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కోవడం జరిగింది. దీంట్లోని మనకి ఎంఓ ఏంటంటే వీళ్ళది ఇంటర్ స్టేట్ క్రిమినల్స్ అని తెలిసింది. వీళ్ళు ఏజ్ ఆఫ్ 15 నుంచి ఆల్రెడీ ఇలాంటి అఫెన్సెస్ లోని రిపీటెడ్ గా పాల్గొంటున్నారు. అండ్ ఆల్సో వీళ్ళు స్క్రాప్ ఐటమ్స్ థెఫ్ట్ బాగా ఎక్కువ చేశారు in Karnataka and Telangana. And after this వీళ్ళు ఎంత నటోరియస్ క్రిమినల్స్ అంటే, వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ లో చూస్తే టూ ఆఫ్ the people మీద మోర్ దెన్ 20 కేసెస్ ఉన్నాయి. వన్ ఆఫ్ the person కి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. One of the other person కి ఆల్రెడీ 302 క్రైమ్ కూడా రిపోర్ట్ అయ్యి ఉంది, that is murder. So దీంట్లో వీళ్ళు ఇంటర్ స్టేట్ నటోరియస్ క్రిమినల్స్, వీళ్ళని ఈరోజు పట్టుకోవడం జరిగింది. అండ్ A2 కోసం మేము ఆల్రెడీ గాలిస్తున్నాము, the team is ready. And దీంట్లోని మేము పబ్లిక్ కి చెప్పడం ఏమనగా, ఒకటి, మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు LHMS cameras utilise చేసుకోండి. మీరు కమాండ్ కంట్రోల్ కానీ మాకు కానీ కాల్ చేసిన వెంటనే మేము LHMS cameras మీ హౌసెస్ లో ఫిక్స్ చేస్తాము. దీంట్లో ఎనీ సస్పీషియస్ యాక్టివిటీ ఉంటే ఇమీడియట్ గా మాకు అలర్ట్ వస్తుంది. So it will be easy. And also మేము బీట్స్ మోర్ ఇంటెన్సిఫై చేసాం in entire Proddatur town. Now the beats are running in outskirts of the Proddatur town also. So public ఏమీ భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరమే లేదు. We Proddatur police will take very serious action ఇట్లాంటివి ఏం జరిగినా. అండ్ HB by nights కానీ రాబరీస్ కానీ ఏం జరిగినా very immediate action and strict action will be taken against the criminals. And this case also 10 days లోపే డిటెక్ట్ చేయడం జరిగింది అయిన వెంటనే. అండ్ మీకు మా తరఫున చెప్పడం ఏంటంటే, any suspicious people or any suspicious activities జరగడం కానీ ఎనీ సస్పీషియస్ వెహికల్స్ రోమ్ అవుతున్నాయి. Thank you.
Madam, rural limits లో లక్ష్మీనగర్ ఒకటి ఒక థెఫ్ట్.
ఎస్.
తర్వాత టూ టౌన్ లిమిట్స్ లో హౌసింగ్ బోర్డు, అవి చాలా పెద్ద థెఫ్ట్ కదా, దాని గురించి ఏమన్నా?
రైట్. సో దీనికోసం we'll describe few things. So two town లో జరిగిన HB by night also is a grave offence. దీంట్లో ఆల్రెడీ మనకి గోల్డ్ రికవరీ స్టార్ట్ అయిపోయింది. We have caught the criminals. దీంట్లో టూ క్రిమినల్స్ మనకి ఐడెంటిఫై అయ్యారు. సో దీనికోసం ఒక టీం ఆల్రెడీ గాలిస్తుంది. ఒక పర్సన్ దొరికాడు. దాంట్లోని most of the gold already recover అయిపోయింది. We'll inform you people very soon in 2 to 3 days. దానికోసం కూడా you'll get information. And regarding rural లో జరిగిన HB by night కోసం అయితే we already have 140 suspicious numbers. దీన్ని అంతా ట్రేస్ చేస్తున్నాము. It is tracing back to different states in India. So we're assuming it is also inter state criminals చేసింది అని అనుకుంటున్నాము. సో దీనికోసం also within 10 days we'll catch the criminals for sure.
Madam, ప్రతిరోజు రాత్రి నైట్ గస్తీ తిరుగుతున్నా అయినా.
పొరపాటు అనడం కన్నా there is if the criminals, they know the timings of beats, that is one small mistake from every one side. So దీంట్లో ఏం చేసామంటే ఈ బీట్ సిస్టమ్ ని ఎంటైర్ గా రివైజ్ చేయడం జరిగింది. So now from now onwards the beat abstracts ఎట్లా ఉంటాయంటే very dynamic beats and every day beat system అన్నది చేంజ్ అవుతూ ఉంటది. సో కామన్ పబ్లిక్ కి మాత్రము they understand the police is going to every outskirt and every corner. New new colonies ప్రొద్దుటూరులో రావడం జరిగింది. Because of that మేమేం చేసామంటే న్యూ కాలనీస్ అన్ని యాడ్ చేసి బీట్ సిస్టమ్ ని రివైజ్ చేసాం. So every nook and corner of ప్రొద్దుటూరులో కూడా now beat system run అవుతుంది. So everyone are very safe from now onwards.